నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. మనము ఇంతకుముందు కార్యక్రమాల్లో మలహరి రాగం, పిళ్ళారి గీతం, శ్రీ గణనాథ రూపక తాళం మొదటి స్పీడ్, ఫస్ట్ స్పీడ్ పాడుకుందాం. స్వరము సాహిత్యము కూడా పాడేసుకుందాం. ఇప్పుడు ఈరోజు సెకండ్ స్పీడ్, వీలైతే థర్డ్ స్పీడ్ కూడా పాడేసుకుందాం. సా పా సా పా సా స రే మా ప ద సా సా ద ప మ గ రే స మ ప ద స స రి రే స ద ప మ ప రే మ ప ద మ ప ద ప మ గ రే స స రే మ గ రే స రే గ రే స రే మ ప ద మ ప ద ప మ గ రే స. అది సెకండ్ స్పీడ్లో స్వరం. దీనికి సాహిత్యం. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కారివదాన లంబోదర లకుమికర అంబాసుత ఆమర వినూత. అది సాహిత్యం. ఒక్కొక్కసారి మళ్ళీ పాడుకుందాం. మ పద స సరి శ్రీ గణనాథ రే సదా రే సదా ప మ ప సింధూరవర్ణ రే మ పద మ ప కరుణ సాగర కా దా ప మ గ రే స కారివదాన. ఇది విడివిడిగా వేస్తుంటే తాళం తప్పు వస్తుంది, మళ్ళీ పడదు. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కారివదాన లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత మ పద స సరి రి స ద ప మ ప రే మ ప ద మ ప ద ప మ గ రి స స రే మా గ రి స రే గ రి స రే మ ప ద మ ప ద ప మ గ రి స. సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత మ పద స సరి రి స ద ప మ ప రే మ ప ద మ ప ద ప మ గ రి స స రే మ గ రి స రే గ రి స రే మ ప ద మ ప ద ప మ గ రి స. సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినూత. అది మూడు భాగాలుకి స్వరము సాహిత్యము రెండు పాడాను. ఇది మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి మాత్రమే పాడుతున్నా. ఇట్లా మామూలుగా పాడేటప్పుడు స్వరం పాడి ఒకసారి స్వరం పాడేసి ఈ మూడు స్వ భాగాల సాహిత్యాన్ని కూడా పాడేసుకోవచ్చు. ప్రతిసారి స్వరం పాడా పాడాల్సిన అవసరం లేదు, పాడినా మంచిదే. అది ఇంకా సెకండ్ థర్డ్ స్పీడ్ కూడా పాడేసుకుందాం. మ ప ద స సరి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స సరి మా గ రి స రి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స. శ్రీ గణనాథ సింధూరవన కరుణ సాగర కరివదాన లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత. మ ప ద స సరి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స సరి మా గ రి స రి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స. సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత.
మ ప ద స సరి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స సరి మ గ రి సరి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స. సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో. లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత. అది మూడు భాగాలు, థర్డ్ స్పీడ్. మ ప ద స సరి మ ప ద స మ ప ద స ఫోర్ లెటర్స్. మ ప ద స సరి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స. అది అట్లా వస్తుంది. ఫోర్ ఫోర్ లెటర్స్గా డివైడ్ చేసుకుని రాసుకుని పాడుకోవచ్చు. ఇది కూడాను మామూలుగా మనం అలంకారాలు జంట స్వరాలు పాడుకున్నాము అలాగా ఫోర్ ఫోర్ లెటర్స్కి థర్డ్ స్పీడ్. ఈ విధంగా మొదటి పిల్లారి గీతాల్లో మొదటి గీతమైన శ్రీగణనాథ అనే గణపతి ప్రార్థన గీతం పూర్తయిపోయింది. రేపు మరో కొత్త గీతంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీ గురుభ్యో నమః.